శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమాన్ శివగోత్రభోస్య గోత్రభవయः శివగోత్రభోస్య యజమాని నామధేయస్య శ్రీనివాసరావు నామధేయస్య సౌమిత్రిదేవి నామధేయస్య లక్ష్మీరాజ్యం నామధేయస్య చాముండేశ్వరీ నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షేమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ సకలరంగేణ సర్వరంగేణ అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం మనసుదివే నానాగంధైః సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు కీర్తిశేషులు శ్రీ బల్లా తాతారావు గారి 12వ వర్ధంతి సందర్భంగా 150 మంది కుటుంబ సభ్యులకి విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి కీర్తిశేషులు శ్రీ బల్లా తాతారావు గారు ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది కుటుంబ సభ్యులకి మరి అన్నదానం నిర్వహిస్తున్నటువంటి వారు బల్లా శ్రీనివాసరావు గారు, అలాగే బల్లా సౌమిత్రి దేవి గారు, మరియు బల్లా లక్ష్మీరాజం గారు, బల్లా చాముండేశ్వరి గారు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గొప్ప సంకల్పంతో అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, మరొక్కసారి బల్లా తాతారావు గారి పవిత్రాత్మ శాంతించాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క కుటుంబ సభ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.